చంద్రగిరి నియోజకవర్గంలో తిరుచానూరు పంచాయతీ రామచంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాన్వాస్ బాగా జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా ఏ గడపకు వెళ్ళినా ఫ్యాన్ గుర్తు పటిష్టంగా వాళ్ళ గుండెల్లో చెక్కకపోయింది. ఇక్కడ దామినేడులో రాబో ఎలక్షన్లు ఇరవై నాలుగులో పదమూడు జరగబో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకు వేస్తామని ప్రతి ఒక్క నోట మేము వింటున్నాము. అవిశేషమైన జనాలు ఇక దామినేడుకి వస్తున్న దామినేడులో నుంచి క్యాన్వాస్ జరుగుతూ ఉంది. ఈ క్యాన్వాస్ లో ప్రతి ఒక్కరూ ఏ తలుపు ఏ గడి ఏ గడప వెళ్ళినా ప్రతి ఒక్కరూ జగనన్న జగనన్న అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ క్యాన్వాస్ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడే ఇంత ఆవేశ జనం వస్తా ఉంటే రాబో ఎలక్షన్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుపైన ఓటేస్తారని మాకు చాలా గట్టి నమ్మకం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ జగనన్న అందించిన సంక్షేమ పథకాలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలమైన సంక్షేమాలు, గవర్నమెంట్ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, చేదోడైతేనేమి, వాహన మిత్ర అయితేనేమి, ఇంకా చెప్పుకుంటూ పోతుంటే ఆయన చెప్పిన పథకాలే కాకుండా ఇంకా తొంభై తొమ్మిది పర్సెంట్ ఆయన చాలా రూపకల్పనగా చేసి పేద ప్రజలకి ఏమేమి చేరాలో, ఏ విధంగా చేరాలో అవన్నీ డైరెక్టర్గా వాలంటీర్ వ్యవస్థను సృష్టించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్లు అవాతాతలు ఎక్కడ అవసరపడకుండా, ఎక్కడ ఇబ్బందులు పడకుండా చాలా అద్భు అద్భుతంగా ఆయన చాలా మంచి పాలన ఇచ్చి ఈ యొక్క ఐదేండ్లు మనల్ని బాగా కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి జగనన్న హృదయాల్లో జగనన్న హృదయంలో మనమందరూ పేదవాళ్ళుగా ఆయన గుర్తించి ప్రతి ఒక్క పేదవాడి గుండెలో జగనన్న అనే ముద్ర ఉంది, ఫ్యాన్ గుర్తు అనే ముద్ర ఉంది. కరోనా కాలంలో అయితేనేమి, కరోనా కాలంలో కూడా ఎక్కడ కానీ ఎవరిని వదిలిపెట్టకుండా కరోనా కాలంలో మా యొక్క ఆంధ్రప్రదేశ్ జనాలు ఏమైపోతారో అని ప్రతి ఒక్క మంత్రి కానీ, ప్రతి ఒక్క ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ప్రతి ఒక్కరు కరోనా టైంలో ఎక్కడ ఎవరు పాలు తప్పి తప్ప తప్పకుండా ప్రతి ఒక్క గడప తొక్కి ప్రజలకు ఏమేమి చేరాలో, ప్రజలకు ఏ విధంగా ఆక్సిజన్ అందాలో, ప్రజలకు ఏ విధంగా ఆక్సిజన్ వేయాలో, ప్రజలకు ఏ విధంగా మందులు మనం సప్లై చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అందరూ కృషి చేసి ఆంధ్ర ప్రజల్ని ఈ కరోనా కాలంలో కాపాడుకున్నారు. ఈ కరోనా కాలంలో కానీ ప్రత్యర్థుల ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు కానీ రాలేకపోయారు. ఈ రోజు వచ్చి మేము చేస్తాము, మేము అది చేస్తాము, ఇది చేస్తాము అంటా ఉన్నారు. కాబట్టి ఎవరు నమ్మొద్దండి. దయచేసి మనకు మంచి పాలన ఇచ్చే నాయకుడు ఎవరంటే, ఢిల్లీని ఢీకొట్టిన మగోడు ఎవరంటే ఒక జగన్నాథుడే. ఆ నాథుడు ఉన్నంత వరకు మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఈ బాధ లేకుండా ప్రతి ఒక్క సంక్షేమం మనకు నిత్యము మనకు అందుతూనే ఉంటాయి. కాబట్టి ఈ రోజు కూడా ఇక్కడ దామినేడులో మనము ఈ దామినేడు ప్రజలను గుర్తించి సిమెంట్ రోడ్లు అయితేనేమి, వాటర్ అయితేనేమి, తెలుగు గంగా వాటర్ ప్రతి ఒక్క ఇంటికి సప్లై అవుతుంది ఈరోజు. అదే టౌన్లో ఉండే వాళ్ళకైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ మాకు సీసీ రోడ్లు, వాటర్ మొత్తం ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలు చాలా సురక్షితంగా ఉన్నారు. కాబట్టి మేము లోకల్ ఎమ్మెల్యే చెవిరెడ్డి గారిని, చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. అదేవిధంగా జగనన్నని సీఎంగా మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుని మళ్ళీ సీఎం ఆయనే కావాలని మేము ప్రజలంతా కోరుకుంటూ ఉన్నాం. జై జగన్మోహన్, జై జగనన్న, జై జగన్, జై జగన్, జై జై జగన్. మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, మోహిత్ రెడ్డి గారి నాయకత్వం. ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మీ vote? Vote for, vote for, vote for, vote for.